హలో ఫ్రెండ్స్, ఇవాళ ఇంట్లోనే ఈజీగా డోనట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇవే డోనట్స్ బయట కొంటే 60 to 100 rupees వరకు ఉంటుంది. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, చాలా హైజీనిక్గా చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా ఒక 5 to 6 breads తీసుకోండి. బ్రెడ్కి ఎడ్జెస్లో బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అవైతే కట్ చేసేయండి. సో ఇట్లా అన్ని సైడ్స్ బ్రౌన్ పార్ట్ అనేది మనం కట్ చేసేయాలి. ఆ తర్వాత బ్రెడ్స్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోండి. సో వీడియోలో చూస్తున్నారు కదా, చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకోండి కట్ చేసుకున్న బ్రెడ్స్ని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 5 to 6 spoons వరకు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ని స్మూత్గా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా స్మూత్గా ఉండాలి. సో ఇప్పుడు ఇందాక కట్ చేసుకున్న బ్రెడ్స్లోకి కొంచెం కొంచెంగా షుగర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకుంటా మిక్స్ చేయండి. స్పూన్తో కలిపితే మంచిగా మిక్స్ అవ్వట్లేదండి, అందుకనే మంచిగా హ్యాండ్స్ వాష్ చేసుకొని చేత్తో కలుపుకోండి. మధ్య మధ్యలో మిల్క్ యాడ్ చేసుకుంటా మంచిగా ఒక డౌ లాగా మిక్స్ చేసుకోండి. సో మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదండి, మీడియంగా చపాతీ పిండిలాగా అయితే మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు ఆ డౌని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేయండి. బౌల్లోకి కొన్ని వాటర్ అయితే వేసుకోండి. సో ఒక డైరీ మిల్క్ చాక్లెట్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వాటి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. ఆ చిన్న చిన్న పీసెస్ని ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే వేసేసుకోండి. సో డైరీ మిల్క్ని మనం డైరెక్ట్గా మెల్ట్ చేయకూడదు, డబల్ బాయిలింగ్ మెథడ్లోనే మెల్ట్ చేయాలి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక 5 to 6 jumps అనేది మంచిగా క్రష్ చేసుకోండి. సో ఇప్పుడు మిల్కీ బార్ చాక్లెట్ తీసుకొని సేమ్ డైరీ మిల్క్ చాక్లెట్ లాగానే మెల్ట్ చేసుకోవాలి.
క్రష్ చేసుకున్న జెమ్స్, డైరీ మిల్క్, మిల్కీ బార్ చాక్లెట్ని మనం డోనట్స్ మీద గార్నిషింగ్కి యూజ్ చేస్తాం. సో చూసారు కదండి, డైరీ మిల్క్ చాక్లెట్ ఇట్లా మెల్ట్ చేసుకోవాలి. ఒకవేళ అది బాగా థిక్గా ఉంటే కొంచెం వాటర్ ఆర్ మిల్క్ యాడ్ చేసుకోండి. ఇందాక ప్రిపేర్ చేసుకున్న డౌని మంచిగా మద్దన చేయండి. అప్పుడైతేనే Donuts స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. ఆ తర్వాత స్మాల్ స్మాల్ బాల్స్ లాగా చేసుకోండి. ఈ బాల్స్ అయితే మీకు నచ్చిన సైజ్ చేసుకోవచ్చు. సో ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు జస్ట్ హ్యాండ్ మీద ఇలా బాల్ లాగా చేసేసి ఇలా కొంచెం ప్రెస్ చేసేసి మధ్యలో హోల్ పెట్టేసేయండి. సో ఎగ్జాక్ట్ డోనట్ షేప్స్ అయితే వచ్చేస్తాయి మనకి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకోండి. సో కడాయి 1/4 వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. సో ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి డోనట్స్ లాగా, ఆ డోనట్స్ని ఆయిల్లో వేసేయండి. సో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే డోనట్స్ ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. సో చూస్తున్నారు కదండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. సో ఈ డోనట్స్ అనేది మరీ పెద్దగా చేసుకోవద్దండి, మీడియం సైజ్ అయితేనే మనకి తినటానికి ఈజీగా ఉంటాయి. సో నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. సో ఇప్పుడు నేను ఒక్కొక్క డోనట్ ఒక్కొక్కలాగా డెకరేట్ చేశాను. యాక్చువల్లీ డోనట్స్ అయితే చాక్లెట్లో డిప్ చేసేసి డోనట్ జెమ్స్ ఉంటాయి, కానీ నా దగ్గర అవైలబుల్ లేవండి, అందుకని ఇట్లా ట్రై చేశాను. చూడటానికి మాత్రం ఎంత బాగుందో తినటానికి కూడా అంతే బాగుందండి. సో ఫ్రై చేసుకున్న డోనట్స్ అన్నీ కొన్ని చాక్లెట్ సిరప్లో, కొన్ని మిల్కీ బార్ చాక్లెట్ సిరప్లో అయితే డిప్ చేసేసుకున్నాను. సో ఫస్ట్ డోనట్కి వచ్చేసి నేను డైరీ మిల్క్ చాక్లెట్ని జస్ట్ తురిమేసి, అంటే స్మాల్ స్మాల్ పీసెస్ లాగా కట్ చేసేసి గార్నిష్ చేసుకున్నాను ఫస్ట్ డోనట్కి అయితే. సెకండ్ డోనట్కి ఇందాక మనం చూసాం కదండి, జర్మ్స్ని మంచిగా క్రష్ చేసుకొని గార్నిష్ చేసుకున్నాను.
సో థర్డ్ డోనట్ వచ్చేసి చాకోస్ని కూడా క్రష్ చేసేసి గార్నిష్ చేసేసుకున్నాను థర్డ్ డోనట్కి. ఫోర్త్ డోనట్కి జంప్స్ అనేది క్రష్ చేయకుండా ఫుల్ జంప్స్ ఇలా డెకరేట్ చేసేసుకున్నాను, అంటే ఫుల్ జంప్స్ పెట్టేశాను. సో నెక్స్ట్ డోనట్ అయితే ఇందాక మనం షుగర్ని పౌడర్ చేసుకున్నాం కదా, అది ఆ పౌడర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. సో నెక్స్ట్ డోనట్ అయితే అలా ప్లెయిన్గానే ఉంచేసాను. సో చూస్తున్నారు కదండి ఎంత టెంప్టింగ్ ఉన్నాయో డోనట్స్. సో మీరు చూసారు కదండి, ఇలా సింపుల్గా ఇంట్లోనే డెకరేట్ చేసేసుకున్నాను. సో ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదండి, ఓన్లీ హాఫ్ అన్ అవర్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నాకైతే అన్ని డోనట్స్ చాలా నచ్చేసాయండి. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి డోనట్స్, ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసేయండి. సో ఇంతే గాయ్స్, బ్రెడ్ తోటి సింపుల్గా డోనట్స్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఈ డోనట్స్ని వచ్చేసి ఒకరోజు ఈవినింగ్ స్నాక్స్గా ప్రిపేర్ చేసుకొని తినేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.